మంది ఉన్నాము. ఆ ఇరవై మంది మందిని వాళ్ళు కిడ్నాప్ చేస్తారు. అయిపోయినా ప- పదహారు మంది ఉన్నాము సార్.
వాళ్ళంటే ఎవరు కిడ్నాప్ చేసిన వాళ్ళు
ఆ కుటుంబం వాళ్ళు ఇంకా ఏమని
చెప్పాలి కదా, ఎవరు పలానా పలానా చెప్పండి.
బీజేపీ బీజేపీ మరి ఎవరు చేసి
సార్, కూటమి వాళ్ళే చేశారు కిడ్నాప్. అయిపోయినాయా సార్? కూటమి వాళ్ళు కిడ్నాప్ చేశారు.
అంటే వాళ్ళు కిడ్నాప్ అయినారా లేకపోతే అమ్ముడు పోయినారా అనేది కూడా
కిడ్నాప్ చేసి మోసం చేసి
అదే అదే మాకే తెలీదు, మాకు తెలియదు సార్. ఆ?
మీడియా మీడియా ఉంది, మీడియాతో కరెక్ట్ మాట్లాడు.
అదే ఏం మరంటే ఏముంది, తప్పేముంది?
అంటే ఇప్పుడు వాళ్ళ కొంతమంది అమ్ముడు వైసీపీ నాయకులు అమ్ముడు పోయడానికి కూడా అంటున్నారు, మరి మీరేమంటారు?
మాకే వాళ్ళు వాళ్ళ అభిప్రాయం, సొంత అభిప్రాయం మాకు తెలియదు సార్.
నిజ నిజాలు వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బయట సార్, వాళ్ళు బయట నిజ నిజాలు అంటే బయట వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
వాళ్ళ సొంత అభిప్రాయం. ఆ, ఇప్పుడు వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలుసు సార్.
ఇప్పుడు మనం ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చిన కంప్లీట్.
మేము పదహారు మంది ఉన్నాము, పదహారు మంది మేము ఇప్పుడు వచ్చినాం అంతే. వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలియదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో చేసినారా లేకుంటే వీళ్ళు ఏమైనా దాబెట్టుకున్నారా ఏమైనా వీళ్ళకి తెలుస్తుంది.
అంతేగాని ఇప్పుడు ఏమో
రేపు వాళ్ళు బయట పడితే మాకు తెలుస్తుంది.
లేదు, వాళ్ళ భార్య పోయి కంప్లీట్ ఇచ్చి
అదే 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 బైక్
భార్య కంప్లీట్ ఇచ్చింది సార్, అందరూ
భార్య పిల్లలు బయటికి.
ఇచ్చినారు.
భార్య పిల్లలు కంప్లీట్ ఇచ్చినారు కాబట్టి కూటమి వాళ్ళు కిడ్నాప్ చేసినారని చెప్పినారు.
ఆ, అమ్ముడు పోయినారనే మాకు తెలీదు.
కానీ మనకి మా మాకు అమ్ముడు పోయినారా కిడ్నాప్ చేసినారా మనకి బయట వాళ్ళు బయట పడితేనే మనకు తెలుస్తుంది. అంతవరకు మనకి ఏం తెలుస్తుంది?
వాళ్ళు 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 సొంతంగా వాళ్ళు చెప్తే,
ఇప్పుడు సొంతంగా మేము నిజంగా వాళ్ళు తెలియలేమట్లా చెప్పడానికి కూడా మనకు కాదు. వాళ్ళు బయట పడితే ఆయన
వాళ్ళు ఏమన్నా వాళ్ళు చెప్తే సార్ తెలుస్తుంది కదా.
ఫైనల్ గా అధికారులు ఏం చెప్పారు?
వస్తే బయటకు వస్తే మనం ఏమన్నా చెప్పగలం.
ఆ, ఏం లేదు, బ- త- తదుపరి తదుపరి కార్యక్రమం మాకు డేట్ ఇచ్చి మమ్మల్ని మిమ్మల్ని ఆహ్వానిస్తామని, మా సభ్యులందరూ రావాలని చెప్తున్నారు అంతే.
మీరు అవిశ్వాస తీర్మానం నెగ్గినారా లేదా?
మరి ఇంకోసారి ఇంకోసారి కూడా అవిశ్వాసం
నా- ఏం సార్, ఏం నెగ్గేది? పోస్ట్ మార్టం అంతే, ఇంకేం లే.
ఇప్పుడు పోస్ట్ ఇంకోసారి అవిశ్వాసానికి ఇట్లే కార్యక్రమం ఉంటుంది.
మేము ఆ, ఆ, చెప్తున్నా సార్. మరి కనుక్కో.
సంఖ్యాబలం ఎంత ఉండాలని నెగ్గాలంటే మీకు సంఖ్యాబలం ఎంత ఉందని చెప్తారు?
ఇప్పుడు ఇరవై మూడుకి పదహారు మంది ఉండాలని ఆ, చెప్పినారు. ఈ ప్రకారము వాళ్ళు చెప్పే సారు ఇరవై తొమ్మిదికి క్యాలిక్యులేట్ చేసినారు వాళ్ళు. ఇరవై తొమ్మిదికి లేదు సార్, తెలియదు కదా. ఇరవై మూ- ఇరవై మూడు ఎలక్షన్ జరగలే, మూడు చనిపోయినారు వాళ్ళు. లేనందుకు ఇంక మే- మేము కూడా ఇంకోటి చెప్పిన, general body general body meeting ఉంది కదా, ఆ బాడీకి ఇరవై మూడు లైవ్ తీసుకున్నారు. ఫోరం ఆరు ఎట్లా ఉంటే అలాగే మేము వచ్చినాం సార్. ఆ ఫోరం ప్రకారం తీసుకోండి అని చెప్పినాం సార్ వాళ్ళకి. అదే సార్ కూడా మా మా విన్న మా మాటలు విన్నపించుకొని మేము తర్వాత పై హై పై అధికారులు మాట్లాడి ఆ, సంప్రదించి మేము చెప్తాము అన్నారు మీకు మాకే.
మీ పేరు సార్? మీ పేరు?
ఆ, ఎన్ నరేంద్ర రెడ్డి, ఎంపీటీసీ, నాగనాథ్.
అంటే.
మీరే రాంగ్ రూట్ లో ఉన్నారు.
ఏమన్నా?
ఏమో నెక్స్ట్ కార్యక్రమం తదుపరి కార్యక్రమం మేము ప్రకటి డేట్ చెప్తున్నారు. డేట్ ఏం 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 లేదు సార్, ఇంకేం
అంటే సంఖ్యాబలం లేక లేక
సంఖ్య అదేం లేదు, అదేం కాదు. తర్వాత తదుపరి కార్యక్రమం తర్వాత చెప్తామన్నారు అంతే, ఇంకేం లే.
ఏ కారు బిడా
రైల్వే స్టేషన్ పోలే కదా,
లేవు, ఆడ కారు ఉంది.
ఈ వెహికల్ తెప్పించుకున్నామట.
ఏ ఏమైందన్నా? డేట్ ఇచ్చినారా? రైట్.
అడ్డంది అడ్డంది అడ్డం జూమ్ తగ్గి.
ఏ కారు బిడా
రైల్వే స్టేషన్ పోలే కదా.
లేవు, ఆడ కారు ఉంది.
ఈ వెహికల్ తెప్పించుకున్నామట.
ఏ ఏమైందన్నా? డేట్ ఇచ్చినారా? రైట్.
కార్యక్రమం తదుపరి కార్యక్రమం మేము ప్రకటి డేట్ చెప్తున్నారు. డేట్ ఏం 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 లేదు సార్, ఇంకేం
అంటే సంఖ్యాబలం లేక లేక
సంఖ్య అదేం లేదు, అదేం కాదు. తర్వాత తదుపరి కార్యక్రమం తర్వాత చెప్తామన్నారు అంతే, ఇంకేం లే.
సార్ నువ్వు అడ్డం నిలబడితే ఎట్లా
ఏమి ఇది
నిమిషం, ఒక్క నిమిషం, అదే మాట చెప్పండి.
అన్న? ఒక అదే అదే మాట చెప్పండి అన్న. తీసుకోనా తీసుకోనా అన్న చెప్పండి.
మా సంఖ్యాబలం ఉంది, వాళ్ళు తర్వాత ఏమో సార్ వాళ్ళు నెక్స్ట్ కార్యక్రమం మేము ప్రకటిస్తామని చెప్పినారు అంతే, ఇంకేం లేదు.
తీసుకున్నా తీసుకొని నిలబడతారు.
ఏం చెప్పినారు సార్? ఏం చెప్పినారు?
నెక్స్ట్ డేట్ చెప్తామన్నారు, మరి మీరు పిలిపిస్తామని చెప్పినారు అంతే.
అంటే మీ సంఖ్యాబలం ఎంతనా?
మరి పిలిపిస్తారట.
సంఖ్యాబలం ఏం లేదు, మా అదేం చెప్పలే ఏం సార్.
మళ్ళీ ఏం చెప్పినారు?
ఈరోజు ఎంతమంది పోయినావు మనం?
పదహారు మంది పోయినాము.
ఎంతమంది పోయినారు?
మేము పదహారు మంది ఉన్నాం.
పదహారు మంది.
వాళ్ళ లెక్క కౌంటింగ్ ఇరవై ఆరు లెక్కలు వాళ్ళ లెక్కలు
వాళ్ళు చెప్పేది ప్రకారము ఎలక్షన్ జరగని కూడా చెప్తున్నారు. ఇరవై తొమ్మిది చెప్తున్నారు సార్ వాళ్ళు.
అన్ని మొత్తము అవునా అవి కూడా చెప్తారు.
మొత్తం ఇది జరగలేదు కదా, అవి కూడా చెప్తున్నారు.
ఓకే.
మా లైవ్ మేము ఇరవై మూడుకి చెప్పినాము, ఆ సారు ఓకే అని కొద్దిగా చెప్తున్నాడు. మేము తదుపరి కార్యక్రమం మేము
అంటే ఇద్దరు చర్చలు మాత్రం వాయిదా పడింది ఇప్పుడు.
వాయిదా వాయిదా పడింది అంతే. కానీ మాకు ఆ రూల్ ప్రకారం ఇరవై మూడు ప్రకారం మాకు చెల్లుతుందని మేము కూడా అంతే నేను కనుక్కొని చెప్తా ఉన్నాడు సార్, అంతే, ఇంకేం లే అంతే.
మరి ఎంపీటీసీ కిడ్నాపర్ దాని గురించి ఏమో చెప్తారు మీరు? ఎంపీటీసీ నేను కిడ్నాపర్ అని చెప్పి చాలా మంది అంటారు. మరి
ఇప్పుడు
సార్ మాకు తెలుసు సార్,
ఎంత మంచి
ఎంపీటీసీ కిడ్నాప్ చేసి మీకు
మాకే తెలీదు మాకే తెలీదు మాకే తెలియదు సార్. మేము ఉన్నాము, పదహారు మంది ఉన్నాం, పదహారు మంది వచ్చినాం
అంటే మేము ఇంతకుముందు పదిహేడు మంది అని చెప్పారు కదా బలం అక్కడ కలెక్టర్ ఆఫీస్లో.
సార్. మాకు తెలుసు సార్, మాకు తెలుసు సార్, మాకు తెలీదు.
పద్దెనిమిది మంది.